హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా బుజ్జి బంగారాల ఫస్ట్ birthday అన్నమాట. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. మాకు చాలా సంతోషంగా ఉంది. మా మమ్మీ గారు అయితే లేచి మా బంగారు తల్లి బంగారు రాజుది మొదటి birthday కాబట్టి మాకైతే చాలా సంతోషంగా ఉందండి. అందుకోసమే మా పిల్లల కోసం అయితే షాపింగ్ అయితే చేసినామండి. ఆ షాపింగ్ చేసేటి ఏమేమి షాపింగ్ చేసినాం ఏంటని మీకు ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాం కాబట్టి అక్కడ షాపింగ్ దగ్గర అయితే మాకు వీడియో చేసుకోవడానికి అయితే కుదరలేదండి. ఎందుకంటే కొంచెము ఇద్దరు పిల్లల్ని ఎత్తుకొని వీడియో తీయడం కొంచెం ఇబ్బంది అయింది. అప్పుడు మరీ చిన్నగా ఉన్నారు కాబట్టి తీయడానికైనా కుదిరింది. ఇప్పుడు మాత్రము మేమే
మనం ఎత్తుకుంటే వాళ్ళు ఉంటారు అప్పుడు చిన్నపిల్లప్పుడు, ఇప్పుడు ఉండడం లేదు చేతుల్లో.
చూడండి, ఇప్పుడు ఒళ్ళోనే ఉండట్లేదు. ఇక వీడియో తీసేటప్పుడు అయితే ఇబ్బంది అయింది అనమాట. స్టార్ట్ అయితే స్టార్ట్ చేసిన, అందుకోసం ఇది అంత కుదిరేటట్టుగా లేదని నేనైతే ఇక వీడియో అయితే అక్కడ ఆఫ్ చేసేసిన అండి. అందుకోసమే షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అది చూడండి, షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మరి ఏమేమి తీసుకున్నాము, మా బంగారు రాజుకి ఏం తీసుకున్నాము, బంగారమ్మకి ఏం తీసుకున్నాము చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే హంగులు ఆర్భాటాలు మా వీడియోలో మాత్రం ఎప్పుడూ చూపించలేదండి. మాకు అది అవసరం కూడా లేదు. డబ్బులు వేస్ట్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా మేము వినియోగించుకున్నాం కాబట్టి అదేవిధంగా మరి ఏమేమి షాపింగ్ చేసినామో మీరైతే లేట్ చేయకుండా చూసేయండి, మేము చూపిస్తూ ఉంటాం అనమాట.
మా బుజ్జి నాయనకు
బంగారు రాజుకు మాత్రం ముందైతే ఒక సూట్ అయితే తీసుకున్నామండి.
సూట్ తీసుకున్నాం.
అది చాలా అంటే చాలా బాగా నచ్చింది అనమాట మాకు. అందుకోసమే చూడగానే ఒకటి బ్లాక్ ఉంది, ఒకటి ఇది ఉంది, ఇంకొకటి మెరూన్ రెడ్ ఏదో ఉంది, మరి గోల్డ్ కలర్ ఉంది, కొంచెం మెరూన్ రెడ్ ఉంది అనమాట.
గోల్డ్ కలర్.
అందుకోసమే మాకు అదైతే నచ్చలేదండి.
మాకు ఈ కలర్ నచ్చింది, పిస్తా గ్రీన్.
ఇదైతే మాకు బాగా నచ్చింది అనమాట. ఇది పిస్తా గ్రీన్ చాలా అంటే చాలా బాగుందండి.
పిస్తా గ్రీన్.
అందుకోసమే ఇక మీకైతే స్పెషల్గా చూస్తున్నా. ఇక్కడ ఏదో వచ్చింది, అదేంటి ఏమంటారు, చైన్ లాంటిది ఏదో వచ్చింది అనమాట.
చైన్ నీకేనైనా? నీకే నీకు దొంగ నా కొడక,
ఇది సెట్ సెట్ అనమాట. మమ్మీ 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 నీకు కూడా ఉంది మమ్మీ.
దొంగనైనా.
మమ్మీగా మా మమ్మీ ఆహా కవర్ కావాలంట మమ్మీ గారు.
ఇది కావాలా?
తీసుకో మమ్మీ. మా మమ్మీ గారు చూసిందండి కెమెరాకు ఎదురే వచ్చింది. వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటే సరిపోతుందండి. ఇది
ఆ బటన్ the, ఆ బటన్ the బాగా కానొస్తుంది అంతా, అంత కలర్ఫుల్గా కానొస్తుంది.
ఈ బటన్ తీస్తే కలర్ అయితే కానొస్తుంది. ట్యాగ్ కూడా తీయలేదండి, మీకే ముందు చూపించిన తర్వాతనే ట్యాగ్ గీగు తీసేద్దామని మేమైతే అట్లా అనమాట. మమ్మీ ఈ కవర్ వేసుకో. అదిగోండి లోపల అటు చూపి, నువ్వు చూసుకుంటున్నావు.
ఇది షర్టు. ఇది షర్టు.
అది సెట్ వచ్చింది.
ప్యాంటు ఈ కలర్, కోట్ కలర్.
ప్యాంట్ కూడా పిస్తా గ్రీన్ అండి, అది సేమ్ కలర్ అనమాట. ఇదైతే బాగుందండి. ఒకసారి మీకు దగ్గర కూడా చూస్తా. ఇట్లా చేస్తే మిక్సింగ్లో కనిపిస్తుంది బా.
ఓ నైనా కింద పడతావు నైనా,
ఇదిగోండి కాంబినేషన్ అయితే ఇదండి. టై గియ్యి మా బంగారు రాజుని రెడీ చేసినాక చూద్దామండి. ఇదే
సూపర్గా ఉంటుంది.
కోటు మాత్రం సూటు.
ఇదండి మా బంగారు రాజు కోసం తీసుకున్న సూటు. అదండి మా బంగారు రాజు సూట్ అండి. పిల్లలు పెద్దగైన తర్వాత అయితే మనకు వీడియో తీయడం అయితే కుదరదని మాకైతే అర్థమైపోయిందండి. మా మమ్మీ చూపించే ముందు ఇంకొకటి మా బంగారు రాజు కోసం ఇంకొకటి అయితే తీసుకున్నామండి.
ఇంకొక డ్రెస్ తెచ్చినాము మా బుజ్జిగాడికి.
షర్టు,
అది ఇది షర్ట్
షర్ట్,
ప్యాంట్.
అండి,
shirt jeans pant, jeans pant వేసి అంత తోడైనాడు మా నాయన.
jeans pant అన్నమాట. అది ఇది కొంచెము ఏదో కొంచెం ట్రెండింగ్ నడుస్తుంది అన్నారు, అందుకోసం ఈ చొక్కా అయితే తీసుకున్నాము.
అబ్బా లేనైనా లే లే, నీకే చొక్కా,
ఈ జీన్స్ ప్యాంట్ అయితే తీసుకున్నామండి.
ఇటుదేమో నేను చూపిస్తాలే నీకున.
దీని కాంబినేషన్ అయితే ఇదన్నమాట, చొక్కా ప్యాంట్ అన్నమాట.
చొక్కా ప్యాంటు
ఇదిగో నువ్వు మడత పెడతా ఉండు.
ఏదేం చూపిద్దా?
సరే నువ్వు చూపిస్తూ నువ్వు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండు, నేను ఇది మడత పెట్టుకుంటూ ఉంటాను.
ఇదైతే పాపది గౌన్, birthday రోజు పొద్దున్నే వేయడానికి
బాగుంది కదా గౌను, గౌను కూడా సూపర్.
ఇది పొద్దున్నే అంటే స్నానం చేసిన తర్వాత వేయడానికి ఈ చొక్కా, ఈ గౌన్
ఈ గౌన్.
బాబుకు ఈ డ్రెస్సు, పాపకు ఫ్రాకు ఉదయాన్నే వేసుకోవాలని తెచ్చినాము.
అన్నమాట. అది ఎందుకంటే పొద్దు పొద్దున్నే ఇక కొత్త బట్టలు వేయాలి కాబట్టి. మమ్మీ కవర్లు చప్పరియొద్దు మమ్మీ, ఇది తీసుకొని ఆడుకుంటా ఉండు. ఇది సూటు సాయంత్రం కేక్ కటింగ్ అప్పుడు మా బంగారు రాజు కోసం వేస్తాం కాబట్టి.
మా బుజ్జిగాడికి సూట్ వేసి మా బుజ్జమ్మకు పట్టులంగా.
అదండి పట్టు లంగా. మాకు ఫస్ట్ నుంచి కూడా మా ఇంట్లో పిల్లలు ఆడపిల్లలు తిరగాల, పట్టు లంగాలు వేయాలని మాకు మనసులో చాలా ఉండేది.
అమ్మా నువ్వు పట్టులంగా చూసుకో అమ్మా.
అమ్మ మమ్మీ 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 ఇట్రా. ఇక వీళ్ళైతే చేతులలో ఉండట్లేదండి, మీకైతే ఫటాఫట్ చూపిస్తా. మా బంగారు రాజు సూట్ అన్నమాట ఇది.
నా బుజ్జమ్మ గౌను పట్టులంగా,
అది
పట్టులంగా జాకెట్ సూపర్గా ఉంది కదా మా అమ్మకు.
అదండి ఇది కాంబినేషన్ అన్నమాట.
మమ్మీ
బాగుంది నేను అక్కది
చాలా సింపుల్గా తీసుకున్నామండి ఇది, మరి అంగులు ఆర్భాటాలు లేకుండా చాలా సింపుల్గా అయితే తీసుకున్నామండి.
బాగుంది అంటారా? బాగుంది నేను అక్కది.
మీరు ఇటు వదలండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది ఇది మేము జాకెట్కి జాకెట్ ఇట్లా కింద లంగా టైప్లో ఉండాలి, జాకెట్ లంగా అన్నట్టుగా మేము తీసుకుందామని అనుకున్నాము. అట్లా రెండు పీసులు ఏం దొరకలేదనమాట.
సింగిల్ పీసే దొరికింది గౌన్ టైపు.
సింగిల్ పీస్ అయితే దొరికిందండి గౌన్ లాగా. కాకపోతే చాలా అంటే చాలా బాగుంది. ఆ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే అండి, మరీ ఎక్కువ రేట్ ఏం పెట్టలేదన్నమాట. ఎందుకంటే డబ్బులు ఎందుకు వేస్ట్ చేయాలని.
లేదులే మమ్మీ,
ఇదండి మా మమ్మీ గారి అయితే డ్రెస్ అయితే బాగుంది కదా, ఏదో నేను వేసుకున్నట్టుంది. ఇది మా మమ్మీ గారి డ్రెస్ అండి,
అమ్మో అమ్మ సూపర్ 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 నాయన.
మా మమ్మీ గారి కోసం డ్రెస్ అండి ఇది. వాళ్ళు చూస్తేనేమో చూపించనివ్వట్లేదండి, ఎందుకంటే ఇక పిల్లలు ఏమంటారు తిరిగే టైం అయింది కాబట్టి ఇక వాళ్ళైతే ఒక ప్లేస్లో పెడితే మాత్రం ఉంచట్లేదండి.
తీ వద్దు
లత మాత్రం అన్నీ చెక్ చేస్తుంది, ఎక్కడేమన్నా డ్యామేజ్ ఉందా ఏంటి అని మొత్తం ఎదుగుతుందండి. మేము మొత్తము మనం అందరం కలిసి షాప్లో ఎతికిన తర్వాతనే కదా తీసుకునింది.
ఎతికినా మళ్ళీ ఇంటికి వచ్చాక చూసుకోవాలి కదా.
ఇదిగో చూడండి కొత్త బట్టలు అన్నీ తొక్కేస్తున్నారు. పిల్లలకు వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి.
ఏంది మమ్మీ
మమ్మీగా ట్యాగ్ ఎందుకు లేబ్బా ఇట్లా అండి. చాలా సింపుల్గా అయితే తీసుకున్నామండి. ఇది చూడండి, వాయమ్మ అస్సలు వీడియో చేయనివ్వట్లేదండి. బంగారాజు
ఇచ్చినా కదా మమ్మీ ఇదో.
ఇగో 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 సంచి సంచి తీసుకోండి. ఇగో, వద్దట, వద్దు మమ్మీ.
సరే చేద్దాం.
ఇగో ఇగో టీవీ రిమోట్, టీవీ రిమోట్ చూసినారండి. అసలు వీడియో అయితే అసలు చేయనివ్వట్లేదండి. ఇదండి వీడియో అయితే. ఆ పిల్లల birthdayకి అయితే షాపింగ్ అయితే చేసినామండి.
మా పిల్లలకి అప్పుడే సంవత్సరం అయింది, birthday చేస్తున్నాము.
సంవత్సరం అయిందండి. అప్పుడే మొన్ననే పుట్టి ఇప్పుడే ఆడుకొని అప్పుడే అంతలోపలనే సంవత్సరం పిల్లలు అయినట్టుగా ఉందండి మాకైతే. ఆగు ఇది చూడండి, ఇట్లా ఉంటే ఒక పెద్ద సంతోషమేనండి. మాకు చిరాకేం లేదు.
లోపల పెట్టేస్తా.
కాకపోతే కొంచెం ఎక్కువ కిచికిచి ఎక్కువ చేస్తారు, ఎందుకంటే కొత్త ఐటమ్స్ కనబడేసరికి వాళ్ళకు కూడా కొంచెం
నాకు
టీవీ రిమోట్ ఇదమ్మా, ఇదో నీకే నీకేమ్మా.
ఆతృత ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం అనబ్బా అబ్బా నేను అందుకే నేను చూపిస్తా ఉంటా, నువ్వు సర్దుకోబ్బా అని చెప్పిన. మా లత ఏం చెప్పింది, నువ్వే ఎందుకు నువ్వే చూపి అన్నా, నేనే సర్దుకోవాలన్నా, నువ్వు సర్దుకో అన్నట్టు. ఇది చూడండి, ఇది చూడండి, ఎవరైనా చూస్తే కింద పడిపోయినాడు అనుకుంటారు, పడిపోలేదు, అందులోంచి దూరి దూరి మరీ వస్తారనమాట.
ఓమ్మా యాడికి తల్లి నువ్వు అట్టపోతావు?
బా వాడి
అట్టు
నీదేనా నాన్న ఇది?
నీదేలే నాయనా కోటు నాయనా
ఇదో ఇదో నీకు గౌనుమా, నీకు గౌనే తల్లి.
బాగుందా నాన్న? అంచు నాన్న
అబ్బా ఎట్లుంది అమ్మా, సూపర్గా ఉంది పట్టలంగా నీది.
ఓ అయ్యబ్బో నీదేనా?
బంగారాజుదే. అబ్బా మా మమ్మీ కన్నా డ్రెస్ ఏమో పట్టుకోమంటే పట్టుకోవట్లేదు కానీ మా బంగారాజు మాత్రం డ్రెస్ పట్టుకోమంటే ఇట్లేనా అబ్బా మడత అంతేనా కాదా?
ఆహా, అది ఫోటో
మరి ఎట్లా నువ్వు మడత చూసుకో, అందుకే నువ్వు మడతలు పెట్టుకోబ్బా అని చెప్పిన. ఇక వీడు కోటి ఇద్దరు లోపలే లాగేస్తున్నాడు. నాయనా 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 నన్ను పెట్టేస్తా పెట్టేస్తా.
బ్యాగ్లో పెట్టు సోని. అబ్బా
నాయనా
కోపం కోపం చూసినారా?
ఏందిరా నన్ను కొడుతున్నావు?
ఏం నాయనా అంత కోపం ఎందుకు
ఎత్తు నాయనా, ఎందుకు అట్ట చేస్తున్నావు తులవా?
నాయనా? కోపపడకు నాయనా.
వద్దు నైనా, వద్దు నైనా, సారీ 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 సారీ. ఇదో తీసుకో తీసుకో.
ఇదిగోండి, ఇది అయితే మా పిల్లల birthday shopping అనమాట. ఇక చొక్కా పోయింది, మళ్ళీ మడత పెట్టుకో. ఇక పాయింట్ కూడా ఇందులో పెట్టుకో.
పోయిందే నువ్వు తీసిస్తున్నావా?
ఏం తీసేయాలి చెప్పు? ఎట్లా పెట్టాలి? ఇట్లేనా?
అట్ట పెట్టు.
ఇట్లానేమో, ఇట్లా పెట్టాలి. ఇదండి చాలా సింపుల్గా అయితే షాపింగ్ అయితే చేసినాము. మా బంగారు రాజుకు బంగారమ్మకు చాలా తక్కువ ప్రైస్లో, చాలా తక్కువ ప్రైస్లో అయితే birthday shopping చేసినామండి.
birthday షాపింగ్
వీళ్ళైతే ఇక కొంచెం పెద్దగా అయితే బ్లాగ్ మమ్మల్ని చేయనీయరేమో, వాళ్ళే చేస్తారేమో అనమాట.
అవునైనా తెచ్చవా?
అట్లున్నారు. డ్యాన్స్ చేయనైనా, డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేయి, ఆగండి, డ్యాన్స్ చేయి, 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 ఏయ్, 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 ఏయ్. ఇది మా బ్లాగ్ అండి. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మా పిల్లల మొదటి birthday రోజు మేము చేసిన షాపింగ్ అయితే మీకైతే చూపించినండి. నెక్స్ట్ అయితే పిల్లల birthday వీడియోలతో అయితే మేము ముందరికైతే వచ్చేస్తాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మా బుజ్జి బంగారాలను అయితే మీరు ఆశీర్వదించాలి, ఎందుకంటే ఫస్ట్ birthday జరుపుకుంటున్నారు కాబట్టి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందరికి వస్తాం. మరి ఉంటాం. Bye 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 bye
Bye bye bye bye bye bye చెప్పు మా, బాయ్ చెప్పు,
Bye bye bye.
bye చెప్పు.
bye చెప్పు, నువ్వు చెప్పు నాయనా. Bye bye.
Bye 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 bye.